Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఎన్టీఆర్ కి నివాళులర్పించిన మున్సిపల్ కమీషనర్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్లో గల ఎన్టీఆర్ విగ్రహానికి అలాగే గుత్తి మున్సిపల్ ఆఫీస్ యందు మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో బుధవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ కర్త స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి మున్సిపల్ సిబ్బందితో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కమిషనర్ బి జబ్బర్ మియా మాట్లాడుతూ స్వర్గీయ తారక రామారావు చేసిన సేవలు, సినిమా పరంగా వారు సాధించిన ఘనతను, రాజకీయంగా వారు ఎదిగిన ఎదుగుదలకు భారతదేశ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచేలా పాలన సాగించి మండల వ్యవస్థను తీసుకురావుటలో ఆయన కృషి ఎంతో ఉందని తెలిపారు. అలాగే ఆయనను స్మరించుకుంటూ ఆఫీస్ అధికారులు, సిబ్బంది ఘన నివాళులర్పించారు.
నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఇరవై మూడులో నిమ్మకూరులో మే ఇరవై మూడున జన్మించారు. వారు అనేక సినిమాల్లో నటించి ప్రజలను మెప్పించి సామాజిక సాంస్కృతిక సినిమాలు అయితే ఏమైంది ప్రజల్లో ఒక అవేర్నెస్ చేస్తూ మంచి అభిప్రాయాన్ని కలిగేటట్టు సినిమాల ద్వారా ప్రజల్లో అవేర్నెస్ చేశారు. మహానటుడు. మరియు అలాగే కాకుండా పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఎనభై మూడులో రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని దేశానికి చాటిన చెప్పిన గొప్ప రాజకీయ నాయకుడు, సంఘ సంస్కర్త, ప్రజల్లో ఒక మార్పు తీసుకొచ్చాడు. రాజకీయం అంటే ప్రజలకు అందరికీ తెలిసేటట్టు చేశారు. ప్రజలందరూ కూడా అలాగే మండల వ్యవస్థను తీసుకొచ్చి ప్రజల వద్దకు వద్దకే పాలన కూడా తీసుకొచ్చారు. అటువంటి మహానీయుని యొక్క ఈరోజు జన్మదిన సందర్భంగా మనమందరం కూడా గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వారి యొక్క స్మృతులను మనం కూడా మెమరేసుకుంటూ వారి గురించి, వారు చేసిన సేవల గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు నూట రెండో జయంతి సందర్భం వారికి వారికి ఘనంగా మనము మన పురపాలక సంఘం తరఫున నివాళులు అర్పిస్తున్నాము. Thank you.